ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో జరిగినటువంటి అవకతవకలపైన విచారించడానికని చెప్పి KTR గారిని పోలీసులు పంపించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ 2 సార్లు అటెండ్ అయినట్టున్నారు కూడా. ఆయనకేం కొత్త కాదు. అయినప్పటికీ ఆయన ఇంటి నుండి వెళ్తూ వెళ్తూ ఆయన చేసే హంగామా, ఆయన ఇచ్చే స్పీచులు, ఆయన కోసం వచ్చే జనాలు, బాబో ఏంది అది, ఆదిలాబాదు, జగిత్యాలు, కరీంనగర్, ఇలాగా చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి ఉన్న దగ్గర దగ్గర 33 జిల్లాల నుండి జనాలు తరలొచ్చారు. ఎంతమంది జనాలు అంటే అసలు ఆయన ఏమన్నా జైలుకు పోతున్నాడా? జైలుకు పోతే సెండాఫ్ కోసం పోయినా పర్వాలేదు, లేదు వీళ్ళు ఇచ్చే బిల్డప్ చూస్తే జైలుకి కూడా కాదు, ఏదో బార్డర్లో యుద్ధం చేయడానికి పోతున్నట్టు. ఒకరు వీరతిలకం దిద్దుతారు, ఒకరు హారతిస్తారు, మా అన్న గెలిచి వస్తాడు, మా అన్న సాధించి వస్తాడు. ఆయన ఏమైనా క్రికెట్ ఇంకేదో గేమ్ ఆడి ఇండియాకి వరల్డ్ కప్ తేవడానికో గోల్డ్ మెడల్ తేవడానికి వెళ్తున్నాడా? చేసిందే పనికిరాని విషయం. సరే, అది పనికొచ్చేదా పనికిరాదా అధికారులు చూసుకుంటారు. ఆయన వెళ్తున్న ఏసీబీ ఆఫీస్కి వెళ్ళడానికి ఇంత హైరాణ చేయడం, ఇంత హంగామా చేయడం ఎందుకు నాకు అర్థం కాలేదు. ఎంత మంత్రి అయితే మాత్రం, ఎంత సీఎం గారి కొడుకు అయితే మాత్రం నిజంగా బార్డర్లో యుద్ధం చేయడానికి పోతున్నాడు, అరే మళ్ళీ తిరిగి వస్తాడో లేడో అన్న రేంజ్లో వీరతిలకం దిద్ది పంపించేశారు. అది చూస్తే నిజంగా నవ్వొచ్చింది వాళ్ళని చూస్తుంటే, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు మరి ఇంత ఎందుకు అని. మీరందరూ ఇట్లా చేసి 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 వాళ్ళని లేపి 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 వాళ్ళకి బాగా అలవాటు చేశారు. ఆల్రెడీ KTR గారు మాట్లాడితే ఆ మాటల్లోనే అహంకారము, పొగరు, వెలమపోకడ ఇవన్నీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. అలాంటిది ఆయన్ని పట్టుకొని మీరు ఇంకా కూడా స్టార్టింగ్ 2014లో వాళ్ళ ప్రాపర్టీస్ ఏంది, ఇప్పుడు వాళ్ళ ప్రాపర్టీస్ ఏంది, కనీసం ఉండడానికి ఇల్లు లేదు, నేను నా వాచి కూడా నా ఫ్రెండ్ గిఫ్ట్కి ఇచ్చింది అని చెప్పిన కవిత బుర్జ్ ఖలీఫాలో ఇల్లు కొనుక్కుంది. వీళ్ళేమో పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు, పెద్ద పెద్ద ఇల్లు, కోట్ల ప్రాపర్టీస్, కోట్ల ప్రాపర్టీస్ కాదు వేల కోట్ల ప్రాపర్టీస్, ఇవన్నీ జనాల సొమ్ము కాదా? వీళ్ళని మీరే లేపి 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 ఆగం చేస్తున్నారు. ఆయన ఏదో బార్డర్లో యుద్ధం చేయడానికి పోయినట్టు ఆయనకు వీరతిలకం దిద్ది పంపించేశారు. తీరా అక్కడి నుండి వచ్చిన తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెడతాడు, రేవంత్ రెడ్డి నువ్వు ఏమన్నా చేసుకో, పథకాలని పక్కదారి పట్టియడానికి నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, నేనేందో నిరూపించుకొని వస్తా. అది చెప్పడం ఎందుకన్నా, పోయి నిరూపించుకొని రావచ్చు కదా, కాదా? అన్నీ చెప్తేవి మళ్ళీ నేను జైలుకి పోతానేమో, అన్నీ ఖచ్చితంగా రైట్ చేసినాక నువ్వు చేసేటి అన్ని మంచి పనులే అయినాక జైలుకి ఎందుకు పంపిస్తారు, ఎవరు పంపిస్తారు? ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి మీ పైన కసి ఉన్నా కూడా సామాన్య జనాలు అయితే ఊరుకోరు కదా, పంపిస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? అంటే ఇంకొంచెం హైలైట్ అవ్వాలి మనం జనాలు. ఒకసారి తీసుకెళ్ళి లోపలేసి కొద్ది రోజులు వదిలేస్తే అట్లనే సానుభూతి వస్తుందేమో అన్నట్లు ఉన్నారు నిజంగా మీరు. అప్పుడు మీ నాన్నగారు తెలంగాణ ఉద్యమం అని చెప్పి తీసుకొచ్చినట్టు, మీ చెల్లెలు బతుకమ్మ అని తీసుకొచ్చినట్టు, ఇట్లా ఆయన అరెస్ట్ చేసేదేంతో లేదో, అసలు అక్కడ వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏందో ఏదీ తెలియకుండా, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏందో వాటి సంగతి దేవుడెరుగు. కానీ మీరు ఇచ్చే బిల్డప్ మాత్రం మరీ ఓవర్ అయిపోయిందన్న. ఎంత మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం జనాలంతా గొర్రెలు అనుకుంటున్నారా? అక్కడ ఓ ఆయన ఏదో తీసుకున్నాడు, ఆయన తిన్నాడు, ఆయన వాడుకున్నాడు, ఇలాంటి క్వశ్చన్స్ లేవు, వాటికి ఆన్సర్స్ లేవు. అక్కడికి వెళ్ళాడు, ఆయన ఏవో అడిగారట, వాళ్ళు అడిగిన 90 క్వశ్చన్సా 119 క్వశ్చన్సా, వాటిల్లో ఈయన 5-6 ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేదంట. మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ గల్లెగరేసుకున్నారు హీరోలాగా. పర్వాలేదు, ఒక సీఎం గారి కొడుకు కదా, ఇవాళ రేపు ఎమ్మెల్యేలు ఎంపీల కొడుకులే, అంతెందుకు కార్పొరేటర్ల కొడుకులే ఎక్కలేని బిల్డప్ ఇస్తున్నారు. మీలో అంత అహంకారం ఉండడాన్ని కూడా నేను తప్పు పట్టట్లేదు, కానీ దేనికైనా కొన్ని లిమిట్స్ ఉండాలి. వాళ్ళ విచారణ కంప్లీట్ అయిపోయింది, ఆయన బయటకు వచ్చిండు, అయిపోయింది. ఆయన బయటకి రాగానే ఈ జనాలు ఏంది, వాళ్ళ తాకిడేంది, నిజంగా ఆయనకి వచ్చిన నోటీసులు, ఆయన వెళ్ళింది వచ్చింది, ఇదంతా గప్చుప్పుగా జరిగితే హంగామానే ఉండదు. వీళ్ళు ఓవర్ యాక్షన్ తట్టుకోలేక తెలంగాణ భవన్కి కంప్లీట్గా తాళాలేసి చుట్టుముట్టేశారు పోలీసులు. ఇదంతా మీ మిస్టేక్ కదా. ఓవర్ యాక్షన్ ప్రతి దానిలో ఓవర్, అతి చేయడాలు అన్నట్టు. అంటే అతి చేసి ఎగిరి కేసీఆర్ గారి దృష్టిలో పడాలి అనేది మీ కాన్సెప్ట్. కానీ మీరందరూ చేసే ఓవర్ వల్ల ఆయనకు మైనసే అవుతుంది నిజంగా. కేసీఆర్ గారి సంతానం నిజంగా ఆయనే అంటే ఆయన కంటే ఖతర్నాకున్నారు. ఆవిడేమో లిక్కర్ కేసుల్లో దొరుకుద్దంట, ఈయనేమో ఈ రేసులట, హీరోయిన్లట, ఫోన్ ట్యాపింగ్లట. ఇది మీ పెంపకం. తెలంగాణ తెచ్చినటువంటి మా జాతి పిత ఇలా ఫీల్ అయ్యే కేసీఆర్ గారి పెంపకం ఎంత బాగుందో నిజంగా. వీళ్ళకి మొదట్లో ఉండడానికి ఇల్లు లేదు. మొదట్లో మీన్స్ 2004-5 వరకు. అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు ఏం బిజినెస్లు చేసిండ్రు, అంతగానం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టిండ్రు, ఏ రకంగా వీళ్ళ సంపాదన ఇంత పెరిగింది, వందల రెట్లు పెరిగింది. 50 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలుగా ఉన్నప్పటి అప్పటి వాళ్ళ ప్రాపర్టీస్ ఇప్పుడు కొన్ని వేల కోట్లకి పెరిగిపోయినాయి. తెలంగాణ మొత్తం అప్పుల పాలయ్యింది. వీళ్ళ ఆస్తుల చిట్టా మాత్రం పెరిగిపోతూ ఉంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు కనుక పనిష్మెంట్ ఇవ్వాలి, ఆరా తీయాలి, వీళ్ళని బొక్కలో వేయాలి అనుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల బోలెడన్ని బినామీ పేర్లతో ధరణి అని చెప్పి దిక్కుమాలింది పట్టుకొచ్చి బోలెడంతమంది పేదల భూముల్లో కాలు మోపినారు, కబ్జా పెట్టిండ్రు, వాళ్ళ పేర్ల మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఎవడో తోక చుట్టం వెల్మోడైతే చాలు కబ్జా పెట్టేయడమే, పేరు చెప్పుకోండి, మా బాబాయ్, మా చిన్నాన్న, మా పెదనాన్న, మా అంకుల్, మా మామ అని. ఇట్లా తెలంగాణ మొత్తం దోసుకు తిన్నారు. బోలెడన్ని కేసులు ఉన్నాయి కబ్జా పెట్టిన విషయంలో కానీ, ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో కానీ. ఒక రాష్ట్ర సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు బొక్కలో వేయాలి అనుకుంటే ఈజీగా బయటకి లాగొచ్చు కదా, లాగరు. ఎందుకంటే వాళ్ళకి కూడా వాళ్ళు వాళ్ళు ఒకటే, నాయకులందరూ ఒకటే, కార్యకర్తలే పిచ్చోళ్ళు. ఆయన ఎప్పుడు లాగుతారు? ఒకవేళ ఆయనకి యూజ్ ఉంది అనుకుంటే లోకల్ పార్టీ ఎలక్షన్స్ ముందు ఏదో అట్లా, ఇప్పుడైతే నేను లోపలికి పంపిస్తాను, ఎలక్షన్స్ అయిపోయినాక బయటకు తీసుకొచ్చుకుంటా అని. అంటే ఏంది, వాళ్ళకి సీట్లు కావాలి.
కేవలం రాజకీయం ఇక్కడ. అప్పుడు రేవంత్ రెడ్డిని జైలుకు పంపించి పాపం ఆయన కూతురు పెళ్లి రోజు తెల్లవారితే పెళ్లి, అర్ధరాత్రి ఇంటి మీదకి వెళ్ళి ఓటుకు నోటు కేసులు. అదేం పెద్ద, నన్ను అడిగితేనైతే అసలు అది కేసే కాదు. సరే ఇదేంది ఏంటిదా ఇట్లా మాట్లాడుతుంది ఏంది, కేసే కాదు అంటుంది ఏంది అంటారేమో. ఓటుకు నోటు ఇవ్వనోడేవాడు? రూపాయి కూడా మీరు ఇవ్వకుండానే, మందు వేయకుండానే, మనిషికి 500, 1000, 2000 ఇవ్వకుండానే మనుషులను తీసుకొచ్చుకుంటున్నారా? కొనుక్కోకుండానే మీరు గెలుస్తున్నారా? ఇప్పుడున్న ఎమ్మెల్యేలో ఎంపీలో ఎంతమంది ఓట్లు కొనుక్కోకుండా గెలిచిన వాళ్ళు, సొంత గుర్తింపుతో పైసలు ఖర్చు పెట్టకుండా గెలిచిన వాళ్ళు. కాకపోతే దొరికితే దొంగ, ఆయన దొరికిండు కాబట్టి దొంగ. రాజకీయాల్లో నా నీ అనేది ఏముండదు. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయి. టైం అంతే. టైంని బట్టి ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు దొంగ పోలీస్ ఆట ఆడుకుంటూ ఉంటారు. అందులో బకరాలు మాత్రం ఖచ్చితంగా కార్యకర్తలే. తెలంగాణ అనే ఓ సినిమా నడుస్తుంది. మొన్నటి వరకు ఆ సినిమాలో కేసీఆర్ గారు, KTR గారు, కవిత గారు వీళ్ళంతా హీరో హీరోయిన్లు, మెయిన్ క్యారెక్టర్లు అన్నీ వాళ్ళే. ఆ సినిమా అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సినిమా రిలీజ్ అయింది మళ్ళీ. ఇది కూడా తెలంగాణనే. ఈ సినిమాలో హీరో ఎవరు? రేవంత్ రెడ్డి. మళ్ళీ కూడా బకరాలు ఎవరు? కింద స్థాయి వాళ్ళే, మిగతా నటీనటులు. వాళ్ళు బాగానే నటిస్తున్నారు, వాళ్ళ సినిమా సూపర్ హిట్. ఇటు కేసీఆర్ ఫ్యామిలీ సినిమా నడిచినా, అటు రేవంత్ రెడ్డి ఫ్యామిలీ సినిమా నడిచినా, ఓవరాల్గా మన డబ్బులు ఖర్చు పెట్టి, మనం పన్నులు కట్టి, మనం బఫూన్స్ అయ్యి మనమే వాళ్ళకి హైప్ తీసుకొస్తున్నాం. ఇది తెలంగాణ ప్రజల పరిస్థితి. వాళ్ళు ఏం చేశారు అప్పుడు? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీలని మెల్లగా పక్కదారి పట్టించేశారు. అవేవో గొర్రెల పథకం అని, కళ్యాణ లక్ష్మి అని, ఎవరో ఒకరికి ఇవ్వడాలు, 10 మందికి ఇచ్చినామని ప్రచారం చేసుకోవడాలు. ఆయనతో బీఆర్ఎస్ అన్న జనాలకి పేదోడికి అంతో ఇంతో వాళ్ళు 100 రూపాయలు వాళ్ళు 90 రూపాయలు తిన్నా కూడా 10 రూపాయలైనా పేదోడికి ఇచ్చింది. వీళ్ళు అంతకంటే దరిద్రంగా తయారయ్యారు. అసలు ఆ 100 కూడా తీయట్లేదు. అవి ఎవరు తింటున్నారు, ఎటుపోతున్నాయి తెలియట్లేదు. పథకాల జోలే లేదు. ఇది ఇట్లా నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు అని చెప్పి వాళ్ళు డ్రామాలు ఆడుతూ ఉంటారు. ఆ డ్రామాలను చూస్తూ మనం బట్టలు చింపుకొని మనం రోడ్లపైన పడి మనం ఆగమాగమై, నేనేముంది KTRని తీసుకొని వచ్చారు. ఈ జనాలందరూ ఫ్యాన్స్ అంతా వచ్చి అక్కడ హంగామా చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న షాప్స్ అన్ని మూయించేశారు. లాస్ ఎవడికి? పొద్దున్న లేస్తే రెంట్ కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, పిల్లల ఫీజులు కట్టాలా, ఏదన్నా వస్తువు కొంటే ఈఎంఐలు కట్టాలా. ఒకరోజు షాప్ క్లోజ్ చేస్తే వాడు మిగతా 29 రోజులు వెనక్కి వెళ్ళిపోతాడు కదా, లాసే కదా షాప్ వాడికి. ఈ KTR వల్ల ఏమన్నా వస్తుందా, ఆ రేవంత్ రెడ్డి గారి వల్ల ఏమన్నా వస్తుందా? అంటే మీరు ఆడే డ్రామాలో ఓవరాల్గా బక్రాలు తెలంగాణ ప్రజలే అనుకుంటున్నారేమో. తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు తొక్కిపెట్టి నారదీస్తారు. Thank you.